L O T T E C H O C O P I E cream biscuit.
అయినా ఈ అమ్మ నాన్నలు అనాలి, చిన్నప్పటి నుంచే చదువు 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 అని ఫోర్స్ చేసి చివరాఖరికి ఎవరికో ఇచ్చి కట్టబెట్టడానికి చదవడం ఎందుకుట? ఆ పెళ్లి చూపులో కూడా వాళ్ళు మళ్ళీ condition, she has to be educated, వీలైతే డిస్టింక్షన్, గోల్డ్ మెడల్, ఇంకేదో మెడల్ కూడా రావాలి, కానీ పెళ్ళైన తర్వాత ఇంట్లోనే ఉండాలి.
నిన్న మా చెల్లికి ఏం చెప్పినవురా? I love you చెప్పా. అది ఒకవేళ ఒప్పుకుంటే ఏం చేసేదాన్ని?
రెండు ఫ్యామిలీ పెట్టేవాడిని.
ఉన్నదా?
ఏంది?
అదే రెండు కుటుంబాలను పెంచే శక్తి ఉన్నదా? శక్తి ఉన్నదా?
హలో, ఎక్కడున్నావు?
నా కాలుకు ముళ్ళిరిగిందే.
అయితే ఇప్పుడు ఏమైంది మరి?
నువ్వు జీలకర్ర డబ్బాలు దాచిపెట్టిన ఐదు వందల రూపాయలు పట్టుకొని హాస్పిటల్కి వచ్చిన. నా ఒళ్ళు మంచిగానే అయిందే, కానీ ఇంకా ముళ్ళు రాలేదే.
నువ్వు ఇంటికైతే రా తాత, నీకు జీడిగింజ సురుకును ఉప్పు సురుకు పెడతా, నీ ముళ్ళత్తది, నీ ఒళ్ళు ఇంకా మంచిగా అవుతుంది. నువ్వైతే రా తాత రా.
అవును భాగ్య, నీకు క్యారమ్స్ ఆడచ్చా?
ఆడచ్చు, పా గ్రౌండ్ పోదాం.
చెప్పు తిజ్జవచ్చు, చెప్పకపోతే మానం పోతుంది. నీ అక్క నిన్న అమాతం లేవటెత్తేయాలని.
అగో ఏమైంది సప్పుడు అయ్యో పోదామంటే?
ఏమదమ్మా, ఇంట్లో దొంగవాడు ఇరవై వేలు ఎత్తుకోవాడ. బావా, మా అమ్మల ఇంట్లో దొంగవాడు ఇరవై వేలు ఎత్తుకోవాడంట. ఈ అమ్మ బావని ఇంటికి పంపిస్తున్నా.
ఏమొద్దు, ఆ దొంగనన్న వచ్చి అర్ధ గంటలో పోయిండు, కానీ అల్లుడు వస్తే వారం రోజుల దాకా పోడు.
అరే ఏంట్రా ఇది?
ఎక్స్క్యూజ్ మీ, ఏమిటో ఇది నాకు కావాలి.
బాగానే ఉంది. రూపాయి రూపాయి దాచుకుని వెయ్యి రూపాయలు పోగేసి నేను కొనుక్కున్నాను.
అఫ్ కోర్స్, ఆ వెయ్యి నేను ఇస్తాను.
ఇస్తే మాత్రం నేను
బావా.
ఏంట్రా?
రేపు మన పెళ్లి రోజు కదా.
అయితే
కోని తెస్తావా?
నేను చేసిన తప్పుకి దాన్ని ఎందుకు బలి చేయటం?
హలో, ఏం చేస్తున్నావే? ఏం లేదే, ఫుల్ ఫీవర్ వచ్చింది, హాస్పిటల్ పోదాం వస్తావా? హాస్పిటల్ కా? ముందే చెప్పొచ్చు కానీ ఇప్పుడే నెత్తికి నూనె పెట్టుకున్నా. పోయేది హాస్పిటల్కి, సినిమాకేం కాదు. కోటి రూపాయలు ఇచ్చినా కొన్ని పనులు చేయను, అందులో ఇదొకటి. నూనె పెట్టుకొని బయటికి రాను.
ఏంటి తొందరగా బండి స్టార్ట్ చేయండి, హాస్పిటల్కి వెళ్ళాలి.
హాస్పిటల్కి వెళ్ళాలా? ఏమైందే?
నా కళ్ళకి ఏదో ప్రాబ్లం వచ్చిందండి.
నీ కళ్ళకి ప్రాబ్లం వచ్చిందా? అసలు ఏమైందే?
నిద్రపోదామని కళ్ళు మూసుకుంటే ఏం కనిపించట్లేదండి.
కోడిగుడ్లు ఉన్నాయా?
ఉన్నాయి మేడం, ఎన్ని కావాలి?
అన్ని ఒకటే కలర్ ఉన్నాయి, వేరే డిజైన్ వేరే కలర్ లేవా?
ఇది చూసారా, ముప్పై ఎకరాలు ఇది మొత్తం అరవై కోట్లు విలువ చేస్తుంది మాదే ఇదంతా. కానీ ముప్పై ఏళ్ళ క్రితం మా తాత ఆరు వేలు కమ్మేశాడు.
ఏ నిన్నే తిననికి పూరి అలా చపాతీ అలా?
నువ్వైతే అయ్యే చేసినాక దానికి పేరు పెడదాం.
ఓయ్, ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి సరిపోతాయా?
సరిపోతాయి. ఏం చేయబోతున్నావు?
సేమియా పాయసం.
సేమియా ఉప్మానా?
లేదు, పాయసం.
అమ్మా వందనాలమ్మా.
ఎక్కడికి వెళ్తున్నావు?
చావడానికి పోతున్నానే, వస్తావా?
ఓకే, ఒక్క నిమిషం ఆగు. ఈ సంచి తీసుకెళ్ళు.
సంచి ఎందుకు ఇప్పుడు?
మధ్యలో మీ మనసు మారిందనుకో, కేజీ బెండకాయ, రెండు కేజీ టమాటాలు, ఐదు కేజీల ఆనియన్ తీసుకుని రండి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.
నేను చేసిన చపాతీ ఎలా ఉందో అది చూడండి మీరు, నా స్టవ్ ఎలా ఉందో అది చూడొద్దు మీరు. అర్థమవుతుందా? బుద్ధుందా మీకు? కామెంట్ చేస్తారా బ్యాడ్ కామెంట్స్? మీకులాగా ఇళ్లలో ఖాళీ కూర్చొని ఉన్నాం.
ఏంటి ఆదివారం కదా, మా అమ్మ వస్తుందండి, తలకాయ మాసం తీసుకురండి.
సరే.
ఏంటి బోన్స్ లేకుండా మెత్తగా తీసుకురండి.
ఏమండి లేకమండి, స్నానం చేసి రెడీ అయిపో. ఈరోజు మన పక్కింటి ఆవిడ కల్పన బర్త్డే ఉంది, పార్టీకి వెళ్ళాలి.
ఎవరిది? పక్కింటి కల్పనది ఈ రోజు బర్త్డే? ఈ రోజు కాదే, సెప్టెంబర్ ఇరవయో తారీఖు తన బర్త్డే.
ఓ మర్చిపోయానండి, బర్త్డే ఆవిడది కాదు, ఊరు నుంచి వచ్చిన వాళ్ళ చెల్లెలదండి.
ఎవరిది? స్నేహదా? స్నేహ బర్త్డే ఇప్పుడు కాదే, అక్టోబరు ఇరవై మూడు.
అయ్యో, ఈ రోజు ఎవరిదో బర్త్డే ఉందండి, మర్చిపోయాను.
నేను ఒకటి అడుగుతా చేస్తావా?
ఏ నువ్వు అడగడం నేను చేయకపోవడమా? నువ్వేదైనా అడుగు, నేను చేస్తా.
అయితే నాకు ఒక పులిపిల్ల కావాలి.
ఏంటిది?
నువ్వు విన్నది కరెక్టే, దాన్ని వేటాడితేవాలే.
నీ కోరిక పాడుగా, నీ కోరిక మంచిగా లేదే.
సరే వేరే కోరిక అడగన్నా?
సరే అడుగు.
అయితే ఈసారి కాదనద్దు చెప్తానా.
సరే కాదనా అడుగు.
ఒక ఇరవై ఐదు వేల పట్టు చీరును ఒక రవ్వల నక్లీస్ తీసుకో.
రేపు పొద్దుగాల అడవి పోతాయి, ఏమన్నా రెడీ చేయి. ఏంది అంత రందితోటి కూర్చున్నావు?
ఏం లేదు, మా నాన్న కోసమే.
నాలుగు రోజులు బెడ్ కాడు ఉండి నిన్ననే అత్తివి, ఇంకేంది?
నేను దావకాడ నుండి వచ్చిన కాడ నుండి మా అన్నదమ్ములు ఒక్కడు పోతలేడట మా నాన్న దగ్గరికి.
ఫోన్ చేసి మీ అమ్మకు చెప్పు, కొన్ని పైసలు ఎక్కువ ఖర్చు అయినా మంచిదే, బెడ్ కాడ ఇద్దరు అందమైన నర్సులను పెట్టుకోమని. ఇక పొద్దుగాల, మధ్యాహ్నం, సాయంత్రం బెడ్ కాడికి మీ అన్నదమ్ములు పోతే నన్ను అడుగు.